Hello friends, good morning to all. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియోను అందరూ కూడా షేర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అదేవిధంగా డైలీ న్యూస్ అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీకైతే అందించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మీకు తెలియని విషయాలు కూడా మీకు తెలియజేసే విధంగా దాదాపు ఒక 1 to 2 hour work చేసి దాదాపు ఒక 3 నుంచి 4 న్యూస్ పేపర్లు చదివి మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మీకు అందించాలనే ఉద్దేశంతో మీకైతే వీడియోస్ అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలను ఇక్కడ ఒకసారి పరిశీలించినట్లయితే ఈ ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే రిటైర్మెంట్ వయస్సు 60 నుంచి 62 సంవత్సరాలు పెంపు అని ఒక ప్రాథమిక సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే చాలామంది ఏం చెప్తున్నారంటే రిటైర్మెంట్ వయసు అనేది దాదాపు భారీ సంఖ్యలో పెరిగిందని చాలామంది పుకార్లు అయితే రేపుతున్న తరుణంలో తాజాగా వీటిపై ప్రభుత్వం అదేవిధంగా మీడియా వర్గాలు అయితే ఒక తాజా సమాచారం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. వీటిని దృష్టిలో ఉంచుకొని ముందుగా ఎవరైతే ఈ యొక్క రిటైర్మెంట్ వయసుకు సంబంధించిన వారు ఉంటారో వారిని అయితే పరిశీలించినట్లయితే ఆల్ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ యొక్క రిటైర్మెంట్ వయసు అనేది ఇంప్లిమెంట్ అవుతుందని ప్రాథమిక సమాచారం. పబ్లిక్ సెక్టార్ ఎవరైతే పబ్లిక్ సెక్టార్కు సంబంధించి ఎవరైతే ఉన్నారో పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్ కంపెనీలు, అదేవిధంగా కార్పొరేషన్లు సంబంధించి ఏవైతే ఉన్నాయో కార్పొరేషన్లు, అదేవిధంగా సొసైటీలో పనిచేసే ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు అనేది 62 నుంచి 65 ఏళ్ళకు పెంచుతున్నట్లయితే ప్రాథమిక సమాచారం ఉందని అన్ని మీడియా వర్గాలలో అన్ని ఛానల్లో చక్కర్లు అయితే కొడుతుంది. అయితే ప్రభుత్వం అయితే మేము ప్రస్తుతం ఇటువంటి ఏది కూడా మేము పెంచలేమని ప్రాథమిక సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎందుకంటే 62 నుంచి 65 ఏళ్ళకు పెంచుతున్నట్లు ఒక నకిలీ జియో చక్కర్లు కొడుతుందని అయితే ట్వీట్ అయితే చేయడం అయితే జరిగింది. వాస్తవంగా చూసుకున్నట్లయితే 60 నుంచి 62 సంవత్సరాలకే ఈ యొక్క రిటైర్మెంట్ వయసు అనేది పెంచుతున్నట్లు మాత్రమే మనకున్న సమాచారము. ఇటువంటి తప్పుడు సమాచారము చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులలో అదేవిధంగా అపోహలు సృష్టించేందుకు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు ప్రాథమిక సమాచారము. ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అయితే నిజంగా 60 నుంచి 62 సంవత్సరాలకు మాత్రమే ఈ యొక్క రిటైర్మెంట్ వయసు అనేది పెంచడం అయితే జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.